నమస్తే, welcome to R P seven T V news. ఈ రోజు పాత ఇస్సిపేట గ్రామంలో ముదిరాజ్ కులస్తులు కుల దైవం శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి. ఈ సందర్భంగా కమిటీ పెద్దలు పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం కొరకు ఐదు గంటల ఐదు గుంటల భూమి మరియు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు ముదిరాజ్ కులస్తులు తరపున గండ్ర వెంకట రమణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మంచి వర్షాలు పడి మంచి పంటలు పండాలని, చెరువులు కుంటలు నిండి చేపలు పంట బాగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పెద్దమ్మ తల్లి విగ్రహ
అదేవిధంగా గుడి నిర్మాణానికి ఐదు లక్షల నిధులు కేటాయించడం జరిగింది. గౌరవ మాజీ శాసనసభ్యులు గారికి స్వాగతం, సుస్వాగతం. ఐదు లక్షల వివరాల వెంకటరమణారెడ్డి గారు దేవాలయానికి అందించడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ కమిటీ చిట్టాల
మాతాకి, పెద్దమ్మ తల్లి మాతాకి, పెద్దమ్మ తల్లి మాతాకి. ఈరోజు పాత ఇస్పేట గ్రామ పంచాయతీ పరిధిలో ఎంతో మరి కన్నుల పండుగగా నూతన నూతన ఆలయాన్ని నిర్మించుకొని ఇప్పుడే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న ఈ శుభ సందర్భాన ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ సందర్భంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బంధుమిత్రులకు, ఈ మండలానికి సంబంధించిన నాయకులకు, ముదిరాజ్ మరి ముఖ్యంగా పెద్దమ్మ తల్లి ఇలవేల్పుగా కొలిచేటువంటి ముదిరాజ్ బిడ్డలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు ఉండాలని ఆ భగవంతుని మరొకసారి ప్రార్థించుకుంటూ, మరి మీరందరికీ తెలుసు, గత సంవత్సరం ఒకేసారి వర్షాలు పడ్డాయి, చాలా చెరువులు దిగిపోయినాయి, మరి ఒకేసారి మనం దూరం అయిపోయింది. ఈ సంవత్సరం అట్లా కాకుండా మంచి వర్షాలు పడి చెరువులలో నీళ్లుండి చేపల ఉత్పత్తి పెరిగి అందరం బాగుండాలి, మీరు బాగుండాలి, రైతులు బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకు కోరుకుంటూ, మరి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ముఖ్యంగా ముదిరాజ్ సోదరులకు సంబంధించినటువంటి ఆలయాలు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ప్రత్యేక దృష్టి పెట్టి మా ప్రియమిత్రుడు జ్యోత సదయ్య గారి డైరెక్షన్లో ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా ఇచ్చినాం. మరి మీరు కూడా ఈ నేనైతే ఆశించిన నన్ను మర్చిపోవాలనుకున్నా సరే ఏ కారణం చేతనో అయిపోయినా భవిష్యత్తులో వారిని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి అని మీ అందరినీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై మీ అందరి పెద్దమ్మ తల్లికి.